Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈ రోజు మనం ఒక రెండు మాన్స్టర్ ట్రక్స్ గురించి అయితే మనం పోటీ అయితే పెట్టుకోబోతున్నాం. ఒకటి వచ్చేసి TATA 4830 అండ్ ఇంకోటి వచ్చేసి LAYLAND 4825. సో ఇద్దరు డ్రైవర్స్ కూడా మనతో అయితే ఉన్నారు. అన్న పేరు వచ్చేసి కృష్ణ, అన్న పేరు వచ్చేసి గాంధీ. సో ఈ రెండు ట్రక్స్ కూడా మనకు వీటితో అయితే ఫుల్గా లోడ్ అయితే ఉన్నాయి. ఈ రెండు వెహికల్స్ని మనం ఇప్పుడు ఆన్ రోడ్ మీదకి తీసుకెళ్ళి ఈ రెండు వెహికల్స్ యొక్క పర్ఫార్మెన్స్ అండ్ అన్నిటి గురించి అయితే. సో గైస్, ఇప్పుడు మన ఫస్ట్ ఛాలెంజ్ ఏంటంటే రెండు వెహికల్స్ యొక్క మైలేజ్ అండ్ పవర్ గురించి అయితే తెలుసుకోబోదాం. సో ఓకేనా బాబాయ్? ఓకేనా? సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఫ్యూల్ పంప్కి వెళ్ళిపోయి రెండు వెహికల్స్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చెప్పేసుకుందాం. ఇప్పుడు మనం TATA 4830 వెహికల్ అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేయించడం జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్ అయితే తీసేసి మనం అశోక్ LAYLAND 16 టైర్ వెహికల్ కూడా మనం ఫుల్ ట్యాంక్ అయితే చేయించుకుందాం. పోదాం పదండి. సో గైస్, ఇప్పుడు మనం రెండు ట్రక్స్ అయితే ఇప్పుడు రేస్ అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ఏది బెటర్ ట్రక్ అవుతుందో ఇప్పుడు మనం ఇందులో అయితే తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే మనం ఈ వెహికల్ లో అయితే కూర్చొని మనం అయితే వెళ్ళిపోదాం పదండి.
సో గైస్, ఇప్పుడు మనం TATA 4830 వెహికల్ లో అయితే ఉన్నాం. ఈ బండి యొక్క పవర్ గురించి అయితే డ్రైవర్ కృష్ణమయ్య అయితే అవుతారు. అందరూ అయితే అడిగి చూద్దాం. సో అక్క, బండి యొక్క పవర్
కొన్ని బండి ఇంజన్ కెపాసిటీ వచ్చేసి 300 horse power. Then RPM వచ్చేసి 2300. ఓకే, చాలా పెద్ద ఇంజన్ కూడా టాటా పుట్టిన వాళ్ళు పెద్దది ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్ని పని పనుల కన్నా బెస్ట్ టాటాలో అన్ని కంపెనీల కన్నా బెస్ట్ కంపెనీకి 6 months
ఇందులో మనకు గియర్ షిఫ్టింగ్ ఏమన్నా మీకు హార్డ్ గా స్మూత్ గానే ఉంది?
స్మూత్, చాలా స్మూత్. LAYLAND కన్నా చాలా స్మూత్ గా ఉంటుంది. డ్రైవింగ్ కి బెస్ట్, రిలాక్స్ డ్రైవ్, టెన్షన్ లేదు. ఇప్పుడు మనకు ఇందులో మనకు గేర్ షిఫ్ట్ అడ్వైజర్స్ ఇచ్చారు. అది మీకు ప్లస్ ఎన్నో మళ్ళీ ఫ్యూల్ ఎఫిషియన్సీ మోడ్స్ ఈ లైట్ మోటార్ ఈ వల్ల మీరు ఏమన్నా బెటర్ గా కొనాలనుకుంటున్నారు?
ఎలా మైలేజ్
బెటర్. కార్ సెక్షన్ లో మనం గేర్లు అందించే అవసరం లేకుండా మనం ఎక్సలరేటర్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న దాన్ని బట్టి అవి సీట్స్ అడ్జస్ట్మెంట్ అవుతుంది. బట్ కార్ సెక్షన్ లో టెన్షన్ లేదు, అదే సాఫీగా వెళ్ళిపోతుంది, మైలేజ్ కూడా సేవ్ అవుతుంది.
సో గైస్, ఇంతసేపు మనం అయితే TATA 4830లో మనం వెహికల్ యొక్క పర్ఫార్మెన్స్, దాని యొక్క పవర్ గురించి అయితే తెలుసుకున్నాం కదా. ప్రస్తుతానికి మనం వచ్చేసి LAYLAND 4825 వెహికల్ లోనైతే ఉన్నాము. అండ్ ఈ వెహికల్ యొక్క పవర్ గురించి చెప్పడానికి అయితే మనతో పాటు బాబాయ్ గారు గాంధీ గారు అయితే ఉన్నారు. సో బాబాయ్ గారు, మనకు ఈ వెహికల్ యొక్క పవర్ ఎంత ఉంది బాబాయ్?
ఈ వెహికల్ పవర్ వచ్చి 250 హార్స్ పవర్.
ఓకే,
దీనికి ఇది ఐజెన్ 6 టెక్ ఇంజన్. ఇది ఇంజన్ కూడా బెటర్ ఇంజన్.
ఓకే. అండ్ ఇందులో నేను గమనించిన విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఆ వెహికల్ లో ఉన్నట్టు మనకు ఎఫ్ఈ స్విచెస్ అయితే ఇవ్వలేదు. దానివల్ల మీకు ఏమన్నా ఇబ్బందిగా అయితే ఉందా?
అవును, ఈ ఘాట్ సెక్షన్ లో ఎక్కేటప్పుడు దానికి టాటాకి ఒక బటన్ సిస్టమ్ ఇచ్చాడు, బటన్ పవర్ బటన్ ఎక్కడానికి.
ఓకే ఓకే,
దీనికి అది లేదు. ఈ రెండింటికి తేడా డిఫరెన్స్ అది.
ఏం లేదు. ఓకే, సో చూసారు కదా గైస్, మనకు రెండు వెహికల్స్ యొక్క పర్ఫార్మెన్సెస్ కూడా. సో మనకు టాటా వెహికల్ వచ్చేసి 300 హార్స్ పవర్ అయితే వస్తుంది at 2300 RPM. And ఈ వెహికల్ వచ్చేసి మనకు 250 హార్స్ పవర్ అయితే మనకు LAYLAND అయితే ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. సో ఈ రెండింటిలో పవర్ విషయానికి వచ్చేసి మనకి టాటా వెహికల్ అనేది ఎక్కువ పవర్ అయితే జనరేట్ అయితే చేస్తూ ఉంటుంది. దానివల్ల మనకి వెహికల్ యొక్క పికప్ స్పీడ్ కూడా మనకు చాలా బాగా ఉంటుంది.
ఏందన్నా ఇంత టైం అవుతుంది, దగ్గర దగ్గర పావు గంట అయితే మనం వచ్చి ఇంకా బండి అయితే వస్తలేదు. మరి ఎట్లా ఏందంటావు దాని పరిస్థితి?
మనది హార్స్ పవర్ పెద్దది కాబట్టి సమ్మర్ బిక్కొని వచ్చింది. అది హార్స్ పవర్ లేదు కాబట్టి బ్రేక్ డౌన్ అయితే మళ్ళీ ఎత్తుకోవడానికి ఎంత టైం పడుతుంది. మనది ఏంది స్పాట్ పిక్ కాబట్టి సమ్మర్ పిక్కొని వెళ్ళొచ్చినాం.
సరే సర్లే, మరి ఆ బండి వచ్చేలోపు కాఫీ అన్నది అవుదాం అన్న.
వస్తుండొచ్చు మనం. చల్పా.
అది చిన్నగా ఈడ్చుకుంటూ వస్తుంది బండి, LAYLAND కదా తొందరగా రాదు.
అదే మొత్తానికి అయితే రెండు కంపెనీలకు ఫైట్ పెడదాం చూస్తారు వీళ్ళు.
అది ఏమంటే మంచి స్పీడ్గా ఉంటుంది బండి.
బాబాయ్ మేము మీకంటే ముందు వచ్చిన ఇక మా కాఫీలు కూడా అయిపోయినాయి, ఇంత లేట్ అయింది ఎందుకు బాబాయ్?
మీదంటే పవర్ఫుల్ బండి, మీరు ముందు పోతారు, మాదేమో ఈడ్చుకుంటా వస్తుంది.
కొంచెం పవర్ తక్కువ కాబట్టి కొంచెం డిలే అయిపోయింది.
పవర్ తక్కువ. అది
సరే బాబాయ్, మరి ఇంతసేపు అయితే అది నడిపారు కదా ఆ బండి, ఇప్పుడు ఈ పవర్ ఎక్కువ ఉన్న బండి అయితే ఒకసారి నడుపుతారా మరి మీరు?
బ్రహ్మాండంగా అడుగుతావా?
ఇప్పుడు ఒకసారి ఆ బండి నడిపి చూద్దాం ఫస్ట్. సో ఇప్పుడు టాటా ట్రక్ అయితే బాబాయ్ గారు అయితే నడుపుతారు. ఇప్పుడు ఆ బండి ఎక్కి ఆ పర్ఫార్మెన్స్ ఎట్లుందో కూడా బాబాయ్ మాటలలో అయితే తెలుసు. సో గైస్, ఇప్పుడు మనం థర్డ్ ఛాలెంజ్ అయితే వచ్చేసాం అనమాట. ఆ థర్డ్ ఛాలెంజ్ వచ్చేసి బండి యొక్క కంఫర్ట్ అండ్ మొత్తం ఫీచర్స్ గురించి అయితే. సో ఇప్పుడు ఆల్మోస్ట్ బాబాయ్ గారు అయితే మనకు LAYLAND నుండి టాటాకి అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. కంఫర్ట్ సీట్లు ఎలా ఉన్నాయని చెప్పేసి అడుగుదామని చెప్పేసి. అండ్ ఇప్పుడు బాబాయ్ గారిని అయితే అడుగుదాం. సో బాబాయ్ గారు, ఇప్పుడు మనకు ఆ బండి కంటే ఈ బండి బాగుందా, ఎట్లా మీకు కంఫర్ట్ ఏ బండి బాగా అనిపిస్తుంది?
ఇదే బాగుంటది. చాలా డెలికేట్ బండి, మంచిగా ఉంటుంది అనమాట. అంటే అలసట ఉండదు, మెయిన్ ఫ్రీగా ఉంటాయి, గేర్లు కూడా ఫ్రీగా ఉంటాయి, అన్ని ఫీచర్స్ బాగుంటాయి.
మెయిన్ ఓకే.
చాలా
ఇప్పుడు ఆ బండికి గేర్ ఏమన్నా హార్డ్ పడుతుందా బాబాయ్?
హార్డే అది, బాగా మంచిగా హార్డ్గా ఉంటుంది, ఇది స్మూత్గా ఉంటుంది.
అది హార్డ్. ఇందులో మనకు 3 స్విచ్చెస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది light mode, heavy mode, medium mode అని చెప్పేసి. ఈ 3 స్విచ్చెస్ వల్ల ఘాట్ రోడ్లలో వెళ్ళేటప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. అదే ఆటోమేటిక్ గా పవర్ మనకు జనరేట్ చేస్తూ ఉంటుంది. అందులో ఏమైనా ప్రొవైడ్ చేశారా?
అందులో ఏం లేదు, అట్లా అలాంటిది ఏం లేదు.
అందులో ఓకే.
గేర్ షిఫ్ట్ చేసుకోవడం అంటాం.
మీకు బండ్లలో ఈ రెండు బండ్లలో లాంగ్ జర్నీ చేసినప్పుడు మీకు ఏ వెహికల్ బెటర్ అనిపించింది మీకు?
టాటా బెటర్ ఉంటుంది.
అండ్ అంతేకాకుండా మనకు టాటాలో మనకు ప్రతి ఒక్క కొత్త వెహికల్స్ లో 6 years warranty అయితే ఉంది. 6 years warranty కానీ 6 lakh kilometres వరకు అయితే మనకు వారంటీ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అండ్ అంతేకాకుండా టాటాలో మనకు బెస్ట్ పార్ట్ ఏంటంటే ఎవ్రీ 50 to 100 kilometres మధ్యలో మనకు సర్వీస్ సెంటర్స్ కూడా చాలా వరకు అయితే ఇప్పటి వరకు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనకు టాటా వెహికల్స్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది కూడా మనకు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. సో గైస్, ఇప్పుడు LAYLAND అయితే మనం డీజిల్ అయితే మళ్ళీ ఫుల్ ట్యాంక్ అయితే చేయడం అయితే జరిగింది. కోదర్లో మనం ఫుల్ ట్యాంక్ అయితే చేసుకొని వచ్చాం కదా, మళ్ళీ మనం ఒక 115 కిలోమీటర్లు వచ్చాక మళ్ళీ ఫుల్ ట్యాంక్ అయితే చేసుకున్నాం. ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ఒక 42 లీటర్స్ అయితే పట్టింది అనమాట. సో అరౌండ్ మనం వచ్చిన 115 లీటర్లకి 42 కిలోమీటర్స్ క్యాలిక్యులేట్ చేస్తే మనకు ఆల్మోస్ట్ LAYLAND వెహికల్ వచ్చేసి 2.8 కిలోమీటర్స్ మైలేజ్ అయితే LAYLAND అయితే ఇవ్వడం జరిగింది.
గైస్, మనం టాటాలో కూడా ఇప్పుడు ఫుల్ ట్యాంక్ అయితే చేయడం జరిగింది. అందులో LAYLAND అయితే మనకు 42 లీటర్స్ వరకు అయితే పట్టింది అనమాట, సేమ్ 115 కిలోమీటర్లకి. అండ్ టాటాలో వచ్చేసి మనకు 38 లీటర్ల డీజిల్ అయితే పట్టింది అనమాట. సో దీని మైలేజ్ వచ్చేసి అరౌండ్ మనకు 3.1 కిలోమీటర్స్ అయితే వచ్చింది. సో ఇదైతే చాలా టఫ్ కాంపిటీషన్ అయినా కూడా బాబాయ్ అయితే మాకు చాలా యాక్చువల్గా చాలా టఫ్ కాంపిటీషన్ అయితే ఇచ్చారు. కాకపోతే బోత్ వెహికల్స్, ఈ రెండు వెహికల్స్ లో మనకు వచ్చేసి పర్ఫార్మెన్స్ లో కానీ మైలేజ్ లో కానీ మనకు టాటా అయితే విన్ అయింది అనమాట. సో మనకు టాటా అయితే గెలుపు, రెండు టెస్ట్ లో టాటా అయితే గెలిచింది. ఇప్పుడు మూడో టెస్ట్ కి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, ఇప్పటి వరకు అయితే మీరు చూసారు కదా రెండు వెహికల్స్ యొక్క పర్ఫార్మెన్స్ కానీ అన్నిటి గురించి కానీ. సో నేనైతే కొన్ని క్యాలిక్యులేషన్స్ అయితే చేశాను. ఇప్పుడు మనకు టాటా వెహికల్ లో మనకు హార్స్ పవర్ ఎక్కువ ఉంది కాబట్టి మోర్ ఫాస్టర్, అంటే లేదంటే కొంచెం ఫాస్టర్ గానే అయితే వెహికల్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అండ్ అంతేకాకుండా మనకు ఫాస్ట్ గా వెళ్తే మనకు ట్రిప్స్ కూడా ఎక్కువ పడే అవకాశం అయితే ఉంటుంది. అండ్ అంతేకాకుండా నేను మైలేజ్ గురించి అయితే క్యాలిక్యులేషన్ చేశాను. మైలేజ్ వచ్చేసి మనకు 8 to 10% అయితే ఎక్కువ ఎఫిషియన్సీ అయితే మనకు TATA 4830 అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనివల్ల మనం ఒక రోజుకి అట్లీస్ట్ ఒక 1000 రూపీస్ వరకు అయితే మనం సేవ్ అయితే చేసుకోవచ్చు. అంటే పర్ డే 1000 అంటే ఒక నెలకి 30,000, సంవత్సరానికి 3,65,000. అరౌండ్ మనకు ఒక 4 ఇయర్స్ టైంలో మనకు 10 to 12 lakhs వరకు అయితే మనకు TATA 4830 ద్వారా మనం ఎక్కువ సేవింగ్స్ అయితే చేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాం గైస్.